నిర్వాసుర్భవ ఆవిర్భవ పద్మహస్తే సుగంధలే వసుర్భవ ఆవిర్భవ పద్మహస్తే సుగంధలే వజ్రజాయమాన్య ప్రమోదమాన్య అభిమాన్యం నివారణం సమస్త పాపక్షయకరం శ్రీమహా విఘ్నేశ్వర స్వామి.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
పరిమళ కర్పూరహారతి హారతి నీకు పరిమళ కర్పూరహారతి. పార్వతీ పుత్రుడా పరమ పవిత్రుడా, పార్వతీ పుత్రుడా పరమ పవిత్రుడా, పాశాంకుశధర విఘ్నేశ దేవ గజముఖ గణ.
కార్యాలయం కాంప్లెక్స్లోని అన్ని శాఖలకు సంబంధించిన అధికారుల తరఫు నుంచి కూడా మాకు సహకారం అందింది. నాలుగో తరగతి ఉద్యోగులము, డ్రైవర్ అసోసియేషన్స్ అందరం కలిసి వినాయకుని ప్రతిష్ఠించడం జరిగింది. మంటపంలో వినాయకుడు 5 రోజులు పూజలు అందుకొని నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నది. లడ్డు వేలంలో నలుగురము పాల్గొన్నాము. 80,000కు తీసుకున్నాము. మరియు కలుషం కూడా 5,100కు తీసుకున్నారు. కావున ఈ యొక్క పూజా కార్యక్రమాలను ఎప్పటికప్పుడు మాకు 10TV వాళ్ళు సహకరించినందుకు ధన్యవాదాలు సార్. మా కలెక్టరేట్ కార్యాలయం అన్ని శాఖల తరఫు నుంచి కూడా మీకు కృతజ్ఞతలు సార్. నమస్తే.